శుభ సాయంత్రం. నేను మీ Varanasi Ramesh మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీకు వీడియోలో కనపడుతున్న కాయిన్ ఒక నయా పైసా. నయా పైసా అంటే క్రొత్త నాణ్యం అని అర్థం. 1957 నుంచి 1964 వరకు ఈ కాయిన్స్ మన భారతదేశంలో చలామణిలో ఉన్నాయి. నాలుగు సింహాల బొమ్మ, అలాగే భారత్ అని ఒకవైపు, దీని యొక్క విలువను సూచిస్తూ ఏక్ నయా పైసా, ఒక నయా పైసా, ఒక నయా పైసా అని మరోవైపు ఉంది. ఒక నయా పైసా అంటే రూపాయిలో 100వ భాగం. 25 పైసలకి ఒక పావల, 50 పైసలకి ఒక అర్ధ రూపాయి, 100 పైసలు అంటే ఒక రూపాయి అని కొలమానం కదా. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క నాణెం రాగితో తయారు చేయబడింది.
నేను సాల్వ్ చేస్తాను.
అత్యద్భుతమైన ఈ పురాతన నాణ్యాన్ని మీకు పరిచయం చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు పిల్లలకు ఈ నాణ్యాల గురించి తెలియదు కదండి. రూపాయి నయా పైసా, రూపాయిలో 100వ భాగం ఈ నయా పైసాని పిల్లలకు చూపించండి, వాళ్ళు ఆనందపడతారు. మీలో ఈ పైసలను వాడిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో నేను వాడాను అని ఒక చిన్న కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye bye, జై శ్రీరామ్.